తెలుగు సినీ పరిశ్రమను విశాఖకు తీసుకువచ్చి పూర్తి స్థాయిలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కార్మికులకు జీవనోపాధి కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తానని Andhra Pradesh film industry employees federation chairman గా బాధ్యతలు స్వీకరించిన ఉపకార్ ట్రస్ట్ ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత సినీ నిర్మాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు తెలిపారు. విశాఖలోని అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డాక్టర్ కంచర్ల A P FIEF చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి AndhraPradesh విడిపోయినా ఇంకా తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణకే పరిమితం అయిపోయిందన్నారు. ఫలితంగా సినీ పరిశ్రమ ద్వారా వచ్చే ఆదాయం మొత్తం తెలంగాణ రాష్ట్రానికే వెళ్లిపోతుందన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణ నుంచి విడిపోయి రాష్ట్రానికి చెందిన వాటాతో పాటు విశాఖ రావాలన్నారు. ఆ దిశగా ఫెడరేషన్ తొలి అడుగు వేస్తుందని తెలిపారు. రాష్ట్రంలోని విశాఖలో ఫిల్మ్ ఛాంబర్ను ఏర్పాటు చేసి సెన్సార్ బోర్డును కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలన్నారు. సినీ పరిశ్రమను అభివృద్ధి చేయడం కోసం ఒక ప్రత్యేక స్థలాన్ని కేటాయించి ఇక్కడ స్టూడియోలు, సినీ విభాగానికి చెందిన ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేయాలన్నారు. అరవై నాలుగు కళలు, ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో పనిచేసే ఏ కళాకారుడైతే ఫెడరేషన్లో సభ్యత్వాలు తీసుకుంటారో వారందరికీ తక్షణమే ఈ శ్రమ్ కార్డులు నమోదు కూడా చేపట్టాలన్నారు. కార్డు తీసుకున్న వారందరికీ ప్రభుత్వ ప్రయోజనాలు కళాకారుడికి అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. అభిమానులు, ఫెడరేషన్ సభ్యుల కరతాళ ధ్వనుల మధ్య చైర్మన్ గా సంతకం చేసిన అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. సభ్యులంతా కలిసి గజమాలతో ఘనంగా సత్కరించారు.
ఒక వినతి పత్రం ఇస్తే వాళ్ళు ఆలోచిస్తారు. అదే రెండు వినతి పత్రాలు వెళ్ళాయనుకోండి, ఓహో వీళ్ళ యూనిటీ లేదు కాబట్టి చూస్తామంటారు. కాబట్టి మరి కంచర్ల అచ్యుతరావుగా నేను మీ అందరి మనిషిగా చెప్తున్నా, ఈ యొక్క ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అని చాలామంది ఇప్పటికీ ఒక నానుడి. సినిమా ఇండస్ట్రీ అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటారు. ఇరవై నాలుగు కళలు కాదండి సినిమా అంటే, అరవై నాలుగు కళలు సార్. అరవై నాలుగు కళలు కలిస్తే ఈ ఇరవై నాలుగు కళలు సంక్షిప్తం అయ్యాయి. అరవై నాలుగు కళలు తీసుకొచ్చి ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ కింద దాన్ని డివైడ్ చేశారండి. కాకపోతే అందరూ మరి అరవై నాలుగు కళలు అరవై నాలుగు కళలు అన్నారు, కానీ ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎక్కడ కూడా లేదండి. ఇది మనం క్రియేట్ చేసుకున్నది కాబట్టి మరి అరవై నాలుగు కళలు ఉంటేనే ఒక సినిమా రిలీజ్ అవుతుంది. అరవై నాలుగు కళలు లేకపోతే ఒక సినిమా అనేది రిలీజ్ కాదు. మరి అందుకే నేను ఏం చెప్తున్నానంటే ప్రతిసారి ప్రతి మీటింగ్లో చెప్తాను నేను, అరవై నాలుగు కళలలో ఉన్న ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో అంతమంది ఈ అసోసియేషన్ గూడులోకి రావాలి, అంతమంది మెంబర్షిప్ తీసుకోవాలి, అంతమంది దీనికి సపోర్టివ్గా ఉంటేనే మనం అనుకున్న సాధిస్తాము, గవర్నమెంట్ కూడా అర్థమవుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి షూటింగ్స్లో, చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతున్నాయి, పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ పోవాలంటే బయట మనిషికి ఏ విధంగా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందో అలా కళాకారుడు కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేయాలని మనసా వాచ కోరుకుంటూ, మరి మీ అందరూ సపోర్ట్ ఇస్తే గవర్నమెంట్తో ప్రతి విషయాన్ని చర్చించి మనం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక సినిమా ఇండస్ట్రీ ద్వారా ఇంత బెనిఫిట్ గవర్నమెంట్కి వస్తుందా అని మనం తెలియచెప్పగలిగిన ఇండస్ట్రీ ఏది ఉందంటే అది ఫిల్మ్ ఇండస్ట్రీ అండి. ఎందుకంటే ఏ ఒక్క ఇండస్ట్రీ మీద ఇంత డబ్బులు గవర్నమెంట్కి రావండి, ఫిల్మ్ ఇండస్ట్రీ మీద అంత ఇన్కమ్ వస్తుంది. మరి ఆ ఇన్కమ్ గవర్నమెంట్కి మనం చూపించగలిగినప్పుడు గవర్నమెంట్ కూడా మన మీద ఇంట్రెస్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి మనం ఇందమ్మంటే అందమ్మ అంతే కదండి. మనం ఏది ఇవ్వకపోతే రిటర్న్ ఏమి ఆశించడం చాలా తప్పు. కాబట్టి మరి ఫిల్మ్ ఇండస్ట్రీ ఎందుకు విడిపోవాలి, ఎందుకు ఆంధ్ర రాష్ట్రం సెపరేట్ అవ్వాలనేది గవర్నమెంట్ మనం చెప్పగలిగితే గవర్నమెంట్ ఒక డేర్ స్టెప్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మరి అలాంటి పరిస్థితుల్లో మనకు కూడా మంచి జరుగుతుందని సభాముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ యొక్క ఫెడరేషన్కి చైర్మన్గా ఏకగ్రీవంగా నేను ఎన్నికవడం, మరి నా విశాఖపట్నం, నా ఉత్తరాంధ్ర, నా AndhraPradesh, నా భారతదేశం. ఏం సార్, ఎప్పుడు కూడా ఒక మనిషికి స్వార్థం ఉండాలండి. స్వార్థం లేకపోతే మనిషి ఎదగలేడు. నా అనే స్వార్థం లేకపోతే ఏ మనిషి ఎదగలేడు. చాలా మంది అంటారు.